అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నేను అనంతపురానికి సిద్ధార్థ రెడ్డి బైరెడ్డి అనే పిల్ల కుంక అనంతపురానికి వచ్చి అనంతపురంలో కొన్ని కారు కూతలు కూశాడు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్న పిల్ల కుంకని. ఆ పిల్ల కుంకనే వ్యక్తి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ అంటేనే ప్రపంచ దేశాలలో కూడా పేరుండే వ్యక్తి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా యువగళం వ్యవస్థాపకుడు, IT శాఖ మంత్రి, కాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం వహించే వ్యక్తి గౌరవనీయులు నారా లోకేష్ బాబు గురించి కొన్ని అనిత వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల్ని మాట్లాడిన సిద్ధార్థ రెడ్డి పైన తీవ్రంగా ఖండిస్తూ ఈ పిల్ల కుంకకు ఒకటే హెచ్చరిస్తున్నాం. ఏదో మొన్నొచ్చిన తుఫాను గురించి ఏదో జబర్దస్త్లో కదా కొన్ని ఏ విధంగా కిట్లు మాట్లాడతాడో ఆ విధంగా మాట్లాడే పరిస్థితి ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు నిన్న అనంతపురంలో కొన్ని అతను డ్రామా స్టైల్లో, జబర్దస్త్ స్టైల్లో కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయం పైన మరి ఒక్కసారి తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా పిల్ల కుంక, నీకొకటే తెలియజేసేది, నా రాజకీయ అనుభవంతో లేదు నీ వయస్సు. నువ్వు నందికొట్కూరులో నిజవర్గం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన నువ్వు వ్యక్తి. 2019 నుంచి 2024 వరకు ఆర్త గారు గౌరవనీయులు పాపం మాజీ శాసనసభ్యుల్ని, అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి అక్కడ నందికొట్కూరు నిజవర్గాన్ని అభివృద్ధిని అడ్డుకొని అక్కడ నందికొట్కూరు ప్రజలందరినీ కూడా అభివృద్ధికి నోసుకోకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఖజానాన్ని దోసుకొని అతను అభివృద్ధి చేయాలా, రోడ్లు మరమ్మతులు చేపట్టాలంటే దానికి అడ్డుపడి నందికొట్కూరుకి తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తి, నందికొట్కూరు ప్రజలకు ద్రోహం చేసిన వ్యక్తి, నందికొట్కూరుకి ద్రోహం ఎవరన్నా ఉండాలంటే సిద్ధార్థ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పిల్ల కుంకని కూడా మీ యొక్క నిజవర్గంలో చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే నేను 2017 నుంచి మీ నందికొట్కూరుకి ఇది మూడో దఫా నేను పార్టీ అబ్జర్వర్ని. అక్కడ ప్రతి మండలంలో మీ పగిడేల మండలంలో కానీ, నందికొట్కూరు నియోజకవర్గం, నందికొట్కూరు మండలం మున్సిపాలిటీలో కానీ, మిడ్తూరు కానీ, కొత్తపల్లి కానీ, పాములపాడు కానీ, జూపాడు బంగ్లా కానీ, ఈ మండలాలన్నింటిలో కూడా నీ పేరెత్తానే ఆ కొన్ని కార్యకర్తలు, యువత కూడా అతని మాటే చెప్పొద్దు, ఈ యొక్క నందికొట్కూరు అభివృద్ధిని అడ్డుకున్న వ్యక్తి ద్రోహి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పిల్ల కుంక అంటున్నారు. నువ్వు వచ్చి ఇక్కడ తుఫాన్ల గురించి, నారా చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ బాబు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక ఇలువ నీకు లేదు. ఆడెవరో చెప్పినంట, ఆళ్ళు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగడని. నీ సొంత నిజవర్గంలోనే ఒక రోడ్డు కానీ ఒక మరమ్మతులు కానీ చేపట్టిన నువ్వు ఈరోజు వచ్చి అనంతపురంలో ఇక్కడ ఎవరో కిట్ రాస్తే ఆ కిట్ని చదివి పోతావు. మీ ముచ్చుమర్లేనే పగడేళ్ళనే తొడగొట్టి మీసం తిప్పి పిల్ల కుంక ఈ యొక్క నందికొట్కూరు ఎప్పుడు 2023లోనే సవాల్ చేసినాను. మేము ఈరోజు వచ్చి మా ముఖ్యమంత్రిని మాట్లాడేంత స్థాయి నీది కాదు, వాళ్ళ గోటికి గల తరం కావని కూడా సిద్ధార్థ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. ఏం మాట్లాడావు? తుఫాన్ని ఒక నెలకు ముందుగా పక్కకు మళ్ళిచ్చి ఇక్కడ వర్షాలు లేకుండా చేసిన అని మాట్లాడతాడు. సిగ్గన ఉంది నీకు? చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావాలి. కారు కూతలు కోసిన వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ మూకలు. మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదే అన్నాడు, మీ పిచ్చి ముదిరి పరాకాష్ట చేరి మీకు అప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏం మాట్లాడతారు తెలవకుండా ఈరోజు కూడా దాడులకు అరాచకాలకు పాల్పడుతున్నారు. మీరా మాట్లాడేది? ఏ విధంగా రైతుల్ని ఆదుకున్నారు, ఏ విధంగా ఈ తుఫాన్ నుంచి కలెక్టర్లు కావచ్చు, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, IT శాఖ మంత్రి కానీ, హోంశాఖ మంత్రి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, అన్ని శాఖలకు సంబంధించిన ఇరిగేషన్ అన్ని శాఖలు అక్కడికి వెళ్ళి ఎలాంటి ప్రమాదం లేకుండా జాగ్రత్తలు తీసుకొని ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళకి కావాల్సిన వాటర్ కానీ, తినడానికి ఫుడ్ కానీ, వాళ్ళ పక్కన ప్రాంతాలకి తరలించి కానీ అన్ని రకాలుగా ఆదుకున్న చరిత్ర కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. మీ మాజీ ముఖ్యమంత్రి ఏం చేశాడు? పులివెందుల ఎమ్మెల్యే ఏం చేశాడు? వర్షాలు పడుతుంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు, బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అక్కడ అద్దాలు పెట్టుకొని చూసుకుంటా ఉన్నాడు. తిరిగి నిన్న లేదు మొన్న పోయాడు అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లాకెళ్ళి అక్కడ పంటలు నష్టమై ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ ఉండే పంటలు కూడా తొక్కి సర్వనాశనం చేసి వచ్చి ఆడ ఆ ఎన్ను గురించి చెప్పేదానికి కూడా అతనికి అవగాహన లేదు. ఏదైతే ఆ ఎన్ను ఇరిగిపోయింది, ఇరిగిపోయిన తర్వాత ఆ ఎన్నుకు ఏ విధంగా సప్లై అయ్యి గింజి గట్టిగా ఉంటుంది, ధాన్యం గట్టిగా ఉంటుంది అని చెప్పలేకుండా పాలు పట్టాలా, పాప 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 పాలు పెట్టాలంట. పాలు పెట్టిన తర్వాత టీ కాంచుకో, డికాషన్ వేయాలా, డికాషన్ తర్వాత కాఫీ చేసుకోవాలని చెప్తా ఉన్నాడు. ఆడనే రైతు ఇతనికి ఏమైనా పిచ్చి పట్టిందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే అతని కళ్ళే చూస్తూ ఉన్నాడు. అతను చూసి ఇతను అతని కళ్ళే చూస్తూ ఉన్నాడు. మీ యొక్క చరిత్ర అటువంటి చరిత్ర, అవగాహన లేని చరిత్ర. ఇంకొక సూరి ఈ పిల్ల కొంకుకు చెప్తా ఉన్నాం, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నువ్వు రాజకీయాలు తరంగా జబర్దస్త్కి వెళ్తే రోజా గారితో ఆడుకుందాం ఆంధ్రాలో ఏ విధంగా ఆ రోజు ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా కబ్జా చేశారు, ఏ విధంగా టూరిజం సంబంధించిన నిధులన్నీ కూడా పక్కదారి మళ్ళించారు. త్వరలోనే మీ వంతు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకుంటే బాగుంది. అన్యాయంగా జోగి రమేష్ని అరెస్ట్ చేసినారంట. నోట్లో ఏలు పెడతాడు మీరు, జోగి రమేష్ కొరకలేడు. అటు వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రజలకు ప్రమాదం. ఇంకొక బీసీ నాయకుడు కూడా ఆ విధంగా దాడులకు పాల్పడతాడు. మేము కూడా బీసీలే కదా, మిమ్మల్ని కూడా మాట్లాడుతున్నాం కదా, రాజకీయంగా మాట్లాడతాం. మీ మాత్ర బడి దిగి, మీ మాత్ర విచ్చలు విడిగా, మీ మాత్ర పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి నోటికొచ్చినట్టుగా కారు కూతలు గుయ్యం మేము. మీరు యొక్క కారు కూతలు కూయడానికే మీరు అదుపు తప్పి నోరు జాగ్రత్త పెట్టుకోలేకుండా అంతెందుకు మంచి సీనియర్ నాయకులు నెల్లూరు జిల్లాలో మేకపాటి మోహన్ రెడ్డి గారు, రాజమోహన్ రెడ్డి గారు అంటేనే ఒక రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం. ఆయన అన్నాడు, మా జగన్మోహన్ రెడ్డి భజన చేసుకోను, మా జగన్మోహన్ రెడ్డి సంతోషపడడానికో వీళ్ళందరూ కూడా ఈ విధంగా మాట్లాడి మాట్లాడి మాకు 11 సీట్లు పడిపోయినాము.
ఇప్పటికైనా మాట్లాడే రాజకీయంగా రాజకీయంగా మాట్లాడండి. మన ప్రజలకు ఏం కావాలో అడగండి. ప్రజల సమస్యల్ని ఏదైనా ఉంటే ఎత్తి చూపండి అని. కానీ పెద్ద చిన్న గురువు దైవం అనేది లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడొద్దండి సన్నాసులని అతనే చెప్పాడు. ఈ సన్నాసులకి ఆడ రైతుల్ని మానవత్వం ఉండోడైతే ఈ మాట మాట్లాడరు. మీరు మనసు అనేవాళ్ళు ఉంటే ఈ మాట మాట్లాడరు. మీరు అధికారాన్ని ఆంబోతో ఆ రోజు మాట్లాడారు. ఈరోజు అధికారం కోల్పోయినామని ఈరోజు పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి ఈరోజు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నాం. తుఫాన్ నుంచి ఏ విధంగా కాపాడినాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రజలే కాదు, యావత్తు భారతదేశంలో ఉండే కొన్ని రాష్ట్రాలలో కూడా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఆయన ముందు చూపుతో అక్కడ మంత్రులు కావచ్చు, అధికారుల్ని అలర్ట్ చేసి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా, రైతులకు ఇబ్బంది కలగకుండా కాపాడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు.